ఈ ఇరవయ్యవ పాసురంలో ఆ ఆండాల్ తల్లి శ్రీకృష్ణుడు నీలాదేవి యొక్క తత్వాలను మనకీ విధంగా తెలియజేస్తోంది. ముక్కోటి దేవతలకు ఆపద రాకుండా ముందు నిలిచి యుద్ధభూమిలో శత్రువుల వలన కలిగేడి భయాన్ని తొలగించు మహాబలశాలి మేల్కో, వక్ర స్వభావం లేనివాడా, రక్షణ చేయు స్వభావం కలవాడా, బలిష్ఠుడా, అందరి శత్రువులను నీ శత్రువులుగా భావించి ఆ శత్రువులకే భయజ్వరం కలిగించువాడా, నిర్మలమైన ఆకారము స్వభావము కలవాడా, మేల్కో అని శ్రీకృష్ణుణ్ణి కొలుస్తోంది ఆండాళ్ తల్లి. అలాగే దొండపండు లాంటి ఎర్రని పెదవి, సన్నని నడుము, చక్కని శరీరాకృతి కలిగిన ఓ నీలాదేవి, పరిపూర్ణురాల, లక్ష్మీ సమానురాల మేల్కో అంటూ నీలాదేవిని కొలుస్తోంది. గాలి రావడానికి విసినికర్ర, అలాగే కంచు అద్దాన్ని కూడా మాకిచ్చి మీ స్వామి అయిన శ్రీకృష్ణుణ్ణి కాసేపు మా వెంట పంపిస్తే మేమాయన్ని మనస్ఫూర్తిగా కొలుచుకుంటాం. ఆయనకు గాలి వచ్చే విధంగా విసినికర్రతో విసురుతాం, కంచు అద్దంలో ఆయనని చూసుకొని మనసారా మురిసిపోతాం అంటూ ఆండాళ్ తల్లి ఆ కృష్ణ పరమాత్మపై తనకున్న ప్రేమను కూడా ఈ విధంగా తెలియచేసింది ఈ ఇరవయ్యవ పాసురంలో. ఇది ఇరవయ్యవ పాసురం యొక్క తాత్పర్యం.